ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ 4వ అధ్యాయం. 4వ అధ్యాయంలో చివరి భాగం, మనసుల యుద్ధంలో మహత్తర విజయం. నా మొదటి యాత్రలో సిద్ధపురుషుల మహాత్ముల విషయంలో సత్యం గోచరించింది. నా పూర్వపు భ్రమలు నివారింపబడి ఇతరుల భ్రమలను నివారించేవాణ్ణి. ముందుగా పాత్రతను పెంచుకొనకపోతే సూక్ష్మ శరీరధారులైన దివ్యాత్మల దర్శనం అసంభవమని తెలిసింది. మనం ఏదైనా పొందాలి అంటే దానికి తగిన వాళ్ళమా కాదా అనే ఆలోచన మనకు ఉండాలి. అదేవిధంగా సూక్ష్మ శరీరధారులైన దివ్యాత్మల దర్శనం కోసం కూడా తగిన పాత్రత మనకుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. కాబట్టి పాత్రత లేనిదే ఎవరు కూడా ఏమీ పొందలేరు, అసంభవం అనేది తెలుసుకోవాలి అని చెప్తున్నారు. నా హిమాలయ యాత్ర సవివరంగా సున్సాన్ కే సహచర్, ఏకాంత సహచరులు అనే గ్రంథంలో వర్ణించబడింది. ఆ గ్రంథం ఒక యాత్ర గ్రంథం. మనోబలం ద్వారా వాంఛలను, భయమును, ప్రతికూల పరిస్థితులను ఏ విధంగా జయించవచ్చునో ఆ గ్రంథము ద్వారా తెలియను. ఆధ్యాత్మిక మార్గమును స్వీకరించు వ్యక్తి తన మనస్సును, ఆత్మను బలీయం చేసుకోవాలి. హిమాలయములు, గంగాతీరము సాధనకు ఎందుకు అనువైనవో నేను ఆ గ్రంథంలో తెలిపి తిని. ఆధ్యాత్మిక మార్గంలో ఏ వ్యక్తి అయినా కానీ పయనించాలి, దాని ఉన్నతుల్లో మనం చేరుకోవాలి అనే కోరిక ఉన్నప్పుడు దానికి తగినట్లుగా మనస్సు కూడా ఉండాలి. మనస్సు, ఆత్మ బలీయంగా ఉండాలంటే మన చుట్టూ ఉండే వాతావరణం ఏ విధంగా ఉండాలి? ఒకవేళ ప్రతికూల పరిస్థితులు కానీ ఉంటే మనోబలం ద్వారా ఆ భయాలను, వీటినన్నింటినీ కూడా ఎలా తొలగించుకోవచ్చు? ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఒంటరితనంలో సహచరులు అని ఇచ్చున్నారు ఈ పుస్తకంలో. నాకు గుర్తున్నంత వరకు ఏకాంత సహచరులు ఆ పుస్తకం పేరు. ఈ ఆత్మకథ పుస్తకం అందరూ పూర్తిగా చదవడం అయిపోయాక ఒకసారి ఆ పుస్తకం కూడా చదవండి. దాని ద్వారా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళేటప్పుడు వచ్చే పరిస్థితులు, అంటే అనుకూల పరిస్థితులు ఉండొచ్చు, ప్రతికూల పరిస్థితులు ఉండవచ్చు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులున్నా వాటిల్ని జయిస్తూ ఎలా ముందుకు వెళ్ళాలి అనేది గ్రహించగలుగుతాము. ఒంటరితనము వలన ఏర్పడే భయానికి కారణము మానసిక దౌర్బల్యమే. మనస్సు దృఢంగా ఉంటే స్నేహితులు ఎందుకు? వాళ్ళు దొరకకపోతే వ్యధ చెందుట ఎందుకు? అడవిలో ఉండే పశుపక్షాదులు ఒంటరిగానే ఉంటాయి. ఒకదాని మీద మరి ఒకటి దాడి చేసుకుంటూనే ఉంటాయి. మనిషి అంటే అన్నీ భయపడతాయి. అంతేగాక ఆత్మరక్షణకు అనేక ఉపాయాలు మానవునికి తెలుసు. ఆలోచనలో భయం ఉంటే ప్రపంచంలో అన్నిటికీ భయపడాలి. సాహసంతో పాటు కన్ను, ముక్కు, చెవి, కాళ్ళు, చేతులు లాంటి ఉపకరణాలే కాక మనస్సు, బుద్ధి కూడా ఉంటే భయమెందుకు?
వన్యమృగములలో కొన్ని మాత్రమే హింసాత్మకమైనవి. అయినా మనిషి నిర్భయంగా ఉండి వాటిని ప్రేమపూర్వకంగా ఆదరిస్తే ప్రమాద స్థితులు ఎప్పుడో తప్ప ఎదుర్కోవు. ప్రకృతితో జీవులతో మమేకం కావాలి అని ఇక్కడ చెప్తున్నారు. ఒక మనిషిగా ఉండి, అంటే మనసుంది, బుద్ధి ఉంది, కాళ్ళు చేతులు ఉన్నాయి, ఈ రకంగా ఉండి సాహసం ఉన్నవాళ్ళు భయపడాల్సిన అవసరం ఏముంది? అందులో తప్పించుకునే తెలివితేటలు కూడా మనిషికి ఉంటాయి కదా, కాబట్టి భయం ఎందుకు అని. సత్య హరిశ్చంద్రుడు కాటి కాపరిగా పనిచేశాడు. కెన్యా దేశంలో క్రైస్తవ మత ప్రచారకులు సింహాలు ఉండే అడవిలోనే గుడిసెలు వేసుకుని ఉంటారు. ఆదివాసులు వన్యమృగాల్లో ఉండే చోటనే ఉంటున్నారు కదా. అలాంటప్పుడు ఆలోచనా శక్తి కల మానవుడు ప్రమాదకరమైన పరిస్థితులలో ఎందుకు ఒంటరిగా ఉండలేడు? పరమాత్మ నుండి ఆత్మ ఏకాకిగానే వస్తుంది. తినుట, నిద్రించుట, నడుచుట కూడా ఒంటరిగానే నేర్చుకోవాలి. తిరిగి దైవ సాన్నిధ్యానికి ఒంటరిగానే వెళ్ళాలి కదా. అలాంటప్పుడు మిగతా పరిస్థితులలో కూడా పరిష్కరించబడి ఎదిగిన మనస్సు ఎల్లవేళలా ఆహ్లాదాన్ని కలుగుచేస్తే ఆశ్చర్యమేమున్నది? ఆధ్యాత్మికత వల్ల మనసులో ఈ మాత్రం మార్పు దృష్టిగోచరం కావలసినదే. శరీరం ఎలా అలవాటు చేస్తే అలా మారుతుంది. ఒంటరిగానే పుడతాము, అదేవిధంగా ఒంటరిగానే పోతాము. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా పరిపక్వతతో కూడిన ఎదిగిన మనస్సు ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా ఆనందాన్ని కలుగజేసేలాగా ఉండాలి. అలాంటి మనస్సు ఆనందంగా ఉంటే, ఆహ్లాదంగా ఉంటే ఆశ్చర్యమేముంది అంటున్నారు. ఆధ్యాత్మికత వల్ల మనసులో ఇలాంటి మార్పు అనేది మనకి తెలుస్తుంది. శరీరం ఎలా అలవాటు చేస్తే అలా మారుతుంది అని. ఆల్ప్స్ హిమాలయ పర్వతాలలో ఉండేవారు అనేకములైన లేములలో ఉన్న ఆరోగ్యవంతమైన దీర్ఘ జీవితం గడుపుతారు. పశువులు గడ్డి తినే తమ జీవితాలను వెళ్ళబుచ్చుకుంటాయి కదా. మనిషి కూడా తనకు ఉపయోగపడే ఆకులను ఎంచుకొని ఆహారంగా నిర్ణయించుకొని అలవాటు చేసుకుంటే వాటితోనే జీవితాన్ని హాయిగా గడపవచ్చును. ఈ విధమైన అనేక అనుభవాలు నాకు నా మొదటి హిమాలయ యాత్రలో లభించాయి. సాధారణంగా ఎల్లప్పుడూ వక్రంగా ఆలోచించి ఎచ్చటెచ్చటికో తీసుకుపోయే మనస్సు అన్ని స్థితులలోనూ నాకు అనవరతంగా, అంటే అంతరాయం లేకుండా ఆనందం, ఉల్లాసకరమైన అనుభవాలను అందించేది. అంటే మామూలుగా మన మనసు ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో తెలియదు. పరిస్థితులను బట్టి ముందుగానే అంటే నెగిటివ్గా ఆలోచించడము లేదా పాజిటివ్గా ఆలోచించడము, ఏదో అయిపోతుంది అనుకోవడము, ఇలా రకరకాలుగా మనసు ఆలోచనలు పోతూ ఉంటాయన్నమాట.
ఆ హిమాలయ యాత్రలో ఉన్నప్పుడు గురువుగారికి కంటిన్యూస్గా మనసు ఎప్పుడు కూడా ఆనందంగా ఉల్లాసకరమైన అనుభవాలనే అందించేది అని చెప్తున్నారు. అదేవిధంగా ఆహారం విషయంలో కూడా మనకు కావలసినది ఒక మంచి నిర్ణయం తీసుకొని అలవాటుగా మనం పెట్టుకుంటే జీవితాన్ని హాయిగా గడపవచ్చని కూడా చెప్తున్నారు. ప్రతికూల ఋతువులను ఎదుర్కొనుటకు ప్రకృతి తగిన పరిస్థితులను కూడా నిర్మించింది. చుట్టూ మంచు కురిస్తే గుహలలో తగినంత వెచ్చదనం లభిస్తుంది. గోముఖ క్షేత్రంలో పచ్చగా ఉన్న కొన్ని పొదలు సులభంగా మండుతాయి. చీకటిలో ఒక వన ఔషధి మెరుస్తూ దారి చూపుతుంది. తపోవనం, నందనవనాలలో దేవకంద అనే కందమూలం దొరుకుతుంది. పైకి మామూలు గడ్డిలాగా కనిపించినా పెకిలిస్తే ఒక వారం రోజులకు సరిపోయే కందమూలం లభిస్తుంది. భోజపత్ర కాండంలో అక్కడక్కడ ముడులుంటాయి. వాటిని చితక కొట్టి టీలాగా చేసుకొని త్రాగితే ఎంత చలిగా ఉన్నా చెమట పడుతుంది. భోజపత్రం యొక్క బెరడు కట్టుకోవడానికి, పరుచుకోవడానికి, కప్పుకోవడానికి ఉపయోగించవచ్చు. ఇదంతా ఎందుకు రాయవలసి వచ్చిందంటే, భగవంతుడు అన్ని ఋతువుల బారి నుండి మనలను రక్షించుకొనుటకు అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాడు. మనిషికి బాధలు, మనోదౌర్బల్యము, బానిసత్వము వలన వస్తాయి. మనిషి తన కాళ్ల మీద తను నిలబడగలిగే అలవాటు చేసుకుంటే 100కి 75 పాళ్ళు కష్టాలను నివారించే ఉపాయాలను వెదుకుకొనవచ్చును. కొన్నిటితో కలిసి సహజీవనం అభ్యసించవచ్చును. మనిషి అన్ని రకాల పరిస్థితులను అధిగమించగలడు. పరిస్థితులు తనకు అనుకూలంగా మారాలని కోరుకొనుటయే కష్టాలకు మూల కారణము. తను స్వయంగా మారగలిగితే అన్ని పరిస్థితులలోనూ ఆనందంగా ఉండవచ్చు. మామూలుగా మనం ఏమనుకుంటామంటే ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయేంటి, చాలా కష్ట పరిస్థితులు అని. కాకపోతే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పరిస్థితులు తనకు అనుకూలంగా మారాలి అని ఎప్పుడైతే అనుకుంటామో అదే పెద్ద కష్టకాలము, కష్టాలకు కారణము. ముందు మనం మారితే పరిస్థితులు వాటంతట అవే మారుతాయి. అంటే ఒక పరిస్థితి వచ్చినప్పుడు దానిని చూసి కృంగిపోవాలన్నా లేదా ఎదురు తిరిగి నిలబడి ధైర్యంగా అధిగమించాలంటే కూడా మనకు మనమే కారణమవుతాము. ఇతరుల మీద ఆధారపడము, వాళ్ళు మనకేదో చెయ్యాలి అనుకోవడము, లేకుంటే చెయ్యలేదు అని బాధపడము, వాళ్ళు సహాయం చేసుంటే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదు, నేను తప్పించుకునే వాళ్ళని ఈ పరిస్థితి నుంచి అనుకోవడము, ఇవన్నీ కూడా మనకు మనం తెచ్చిపెట్టుకున్నవే అని చెప్తున్నారు. మనిషి తన కాళ్ల మీద తను నిలబడగలిగే అలవాటు చేసుకుంటే 100కి 75 పాళ్ళు కష్టాలను నివారించే ఉపాయాలు వెతుక్కోవచ్చు అనేది ఇక్కడ క్లియర్గా చెప్పారన్నమాట. హిమాలయ పర్వతాల లాంటి దగ్గరే అలాంటి ప్రకృతికి సంబంధించి చలికి ఇలాంటి వాటికి తట్టుకొనగలిగేలాగే భగవంతుడు ప్రకృతిలోనే అనేక రకాలైన ఏర్పాట్లు చేసి ఉంచాడు.
అంటే సాధారణంగా మనము సమస్యనే చూస్తాము, కానీ దానికి పరిష్కారం కూడా ఉండే ఉంటుంది. కాకపోతే మనం మనసు స్థిమితంగా, నిబ్బరంగా, ధైర్యంగా దాన్ని వెతకగలగడము, దాన్ని అధిగమించగలగడం అనేది చెయ్యాలి. భగవంతుడు అన్ని ఋతువులను మనం ఎదుర్కొనేలాగా, అన్ని ప్రాంతాలలో జీవులు నివసించేలాగా ఎక్కడికక్కడ మంచిగానే ఏర్పాట్లు చేసి ఉన్నారు. అంటే పరిస్థితులు అనేవి మన ఆలోచనలను బట్టే ఉంటాయి. మనం మారితే పరిస్థితుల్లో కూడా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా ఆనందంగా ఉండవచ్చు అనేది ఇక్కడ చెప్తున్నారు. అంటే ఆధ్యాత్మిక పరిస్థితులకు కానివ్వండి, భౌతికపరమైన పరిస్థితులకు కానివ్వండి, లేదా కుటుంబ పరిస్థితులకు కానివ్వండి, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, అవి ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా ఈ మూల సూత్రాన్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే అన్ని పరిస్థితుల నుండి కూడా మనకు దాటగలిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారే అంటున్నారన్నమాట, తను స్వయంగా మారగలిగితే అన్ని పరిస్థితుల్లో ఆనందంగా ఉండవచ్చు అనే మాటను ఇంతకుముందు నేను చదివి ఉన్నాను, విని ఉన్నాను. కానీ నా మొదటి హిమాలయ యాత్ర ఏదైతే ఉందో దానిలో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను అని. నన్ను నేను పూర్తిగా నిగ్రహించుకునే స్థితికి ఈ అభ్యాసము తీసుకుని వచ్చింది. ఇప్పుడు నాకు అన్ని రకాల క్లిష్ట పరిస్థితులలోనూ ఏ విధమైన చికాకు కలుగుటలేదు. అన్ని విపరీత పరిస్థితులను ఆత్మ వికాసమునకు అనుకూలంగా మార్చుకొనుట నాకు చాలా సులువైంది. ఒంటరి జీవితంలో కామ, క్రోధ, లోభ, మోహాల అవసరం లేదు. అందువలన ఏ విధమైన ఆటంకము రాదు. పరీక్షించుటకు ఎదురైన భయము, ప్రలోభములను నవ్వుతూ గెలిచాను. పతనము, పరాభవము కలుగుచేసే పరిస్థితులు ప్రకాశవంతమైన, సమర్థమైన నా ఆత్మను కదిలించలేవు, పతనం చేయలేవు. దృఢమైన మనస్సుతో కూడిన నా వ్యక్తిత్వం ముందు భయం, ప్రలోభం వెనుదిరిగిపోయేవి. హిమాలయాలలో ఉన్న ఈ సంవత్సర కాలంలో జరిగిన సంఘటనలు నేను జీవించి ఉండగా చెప్పదలుచుకోలేదు. ఎందుకనగా కొంతమందికి అవి ఆత్మస్థుతిగా అనిపించవచ్చును. అంటే అబ్బో చాలా గొప్పలు చెప్తున్నాడే అన్నట్లుగా అనిపించవచ్చు కొంతమందికి. అందుకని అన్ని విషయాలు కూడా నేను పూర్తిగా చెప్పట్లేదు అంటున్నారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకునికి భయం, ప్రలోభం కలుగజేసే పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని ఎదుర్కొనుటకు ప్రతి సాధకుడు తయారుగా ఉండాలి. సర్కస్లోని రింగ్ మాస్టర్ ఏమాత్రం అనుభవయోగ్యత లేకుండా క్రూర జంతువులను శాసింపదలిస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఆధ్యాత్మిక సాధన కూడా అంతే అవుతుంది. అంటే ఒక సర్కస్లో రింగ్ మాస్టర్ కూడా అనుభవం అనేది కావాలి. ఆ అనుభవం అనేది లేకపోతే అక్కడ అభాసుపాలైపోతారు కదా, అవి తిరగబడతాయి కదా. కాబట్టి ఆధ్యాత్మిక సాధన కూడా అంతే, అనుభవం అనేది అవసరము అని చెప్తున్నారు.
ఉపాసన, సాధన, ఆరాధన అనే త్రిపుటిలో సాధనదే ప్రాముఖ్యం. ఉపాసన కర్మకాండను ఎవరైనా యాంత్రికంగా చేయగలరు. పుణ్యము పరమార్థము కలిగించే కార్యాలను ఆరాధన అంటారు. తనని తాను సాధన ద్వారా మలుచుకున్న వాడికి చేయవలసినది ఏదీ మిగలదు. ఆత్మోన్నతి పొందిన వ్యక్తి అందరి మంచి కోసం సునాయాసంగా సహజంగా కృషి చేస్తాడు. ఇక్కడ ఉపాసన, సాధన, ఆరాధన ఇది ఒక త్రిపుటి అని చెప్తున్నారు. ఇందులో సాధన చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. సాధన ప్రతి ఆధ్యాత్మికతలో ముందుకు వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరము అని. ఎందుకంటే ఉపాసన కర్మకాండతో కూడినది. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడము, ఒక పూజ చేయడము, దీపం పెట్టడము, లేకుంటే ఇంకేదన్నా నైవేద్యాలు సమర్పించడము, ఇలాగా ఒక పూజా విధి విధానము ఇలా ఉంటుంది. దీనిని యాంత్రికంగా కూడా చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు పూజ చేసేయాలా, ఆ దీపం వెలిగించేసాను, ఏదో పూజ మమ అనిపించాను, ఇది కూడా చేస్తూ ఉంటారు చాలామంది. అంటే ఇది ఒక ఉపాసన అని అన్నట్లుగా. అదేవిధంగా ఆరాధన. ఆరాధన అంటే ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే మనం చేసే పుణ్యకార్యాలు, అంటే ఏదైనా ఒక అన్నదానం కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సరే అలాంటి ఒక పరమార్థాన్ని కలిగించే కార్యాలు ఏవైతే ఉన్నాయో పుణ్యకార్యాలను, వాటిని ఆరాధన అంటారు. కాబట్టి ఇలాంటివి చేసేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఉపాసనలో పూజ చేస్తారు, ఆరాధనలో పుణ్యకార్యాలు చేస్తారు. కానీ సాధన ఏదైతే ఉందో తనని తాను సాధన ద్వారా మలుచుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయవలసిందంటూ ఏదీ మిగలదు అని చెప్తున్నారు. భగవంతుని పూజలో ఉపాసన అనేది మొదటి స్టెప్పే. అయితే దాన్ని ఖచ్చితంగా ఆచరించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని అంటే గురువుగారు కూడా ఉపాసన చేశారు. అయితే అది భగవంతుని ముందు కూర్చొని ఆ కాలం గడపడానికి, ఆ భగవంతుణ్ణి చూస్తూ, ఇంతకుముందు కూడా చెప్పారు గాయత్రి మాత ఎదురుగా కూర్చుంటే ఆ గాయత్రి మాత ప్రత్యక్షమైనట్లే ఉండేది అని. కాబట్టి ఈ విధంగా అది ఉపయోగపడింది. కానీ ఇక్కడ గురువుగారు చేసిన సాధన మాత్రం తన జీవితంలో జరిగిన చమత్కారాలన్నీ, మహిమలన్నీ, అంటే అద్భుతాలన్నీ కూడా దానివల్లే, నేను చేసిన సాధనల వల్లే అని చెప్తున్నారు. ఆత్మోన్నతి పొందిన వ్యక్తి అందరి మంచి కోసం సునాయాసంగా సహజంగా కృషి చేస్తాడు. హిమాలయాలలో నా మొదటి సంవత్సరం ఆత్మ సంయమనము, మనోనిగ్రహ సాధనలు చేయవలసి వచ్చింది. నా జీవితంలోని చమత్కారములన్నీ ఈ సాధన ఫలితాలే.
ఇంటి వద్ద ఉంటే అన్ని రకాల సౌకర్యాల వలన నా జీవితం సాఫీగా సుఖంగా గడిచింది. కానీ హిమాలయాలకు వెళ్ళగానే పరిస్థితి తలక్రిందులైంది. ఇంటి వద్ద 4 గంటలు పడుకుంటే ఇచ్చట ఆ సమయాన్ని పెంచి 6 గంటలు చేశాను. దీనికి కారణం ఇంటి వద్ద అనేక రకాల ఇతర పనులు ఉండేవి. ఇచ్చట ఉదయం వెలుతురు రాకుండా ఉన్నప్పుడు మానసిక జపం తప్ప మరేమీ చేయలేము. చుట్టూ ఎత్తైన పర్వతాలు ఉండుట చేత వెలుతురు ఆలస్యంగా వచ్చేది. చీకటి తొందరగా పడేది. 12 గంటల చీకటిలో 6 గంటలు నిద్రకు, 6 గంటలు ఉపాసనకు ఉపయోగించాను. స్నానం చేశాక ఉపాసన అనే నియమం లేదు. మధ్యాహ్నం స్నానం చేసి బట్టలు ఆరేసుకునేందుకు వీలుగా ఉండేది. అక్కడి పరిస్థితులకు అనుగుణంగా నేను నా దినచర్యను మార్చుకోవలసి వచ్చింది. మొదటి హిమాలయ యాత్రలో పరిస్థితులకు అనుగుణంగా మనస్సును మలుచుకునే అభ్యాసం బాగా చేశానని చెప్పాలి. అంటే ఆధ్యాత్మిక జీవితంలో సగం దూరం పూర్తి చేసినట్లే. ఈ విధంగా మొదటి సంవత్సరంలో అత్యధిక మానసిక ఒత్తిడిని తట్టుకోవలసి వచ్చింది. అందువల్ల ఇనుము కొలిమిలోని వేడి వలన అన్ని విధాలుగా పనికివచ్చే ఉక్కుగా మారింది. హిమాలయాలకు వెళ్ళకముందు నా జీవితం ఇందుకు పూర్తిగా భిన్నంగా ఉండేది. అన్ని సౌకర్యాలు వనరులు అందుబాటులో ఉండి జీవితం ఏదో విధంగా సాగిపోతూ ఉండేది. అంతా సూటిగా సరళంగా ఉండేది. కానీ హిమాలయాలకు చేరిన వెంటనే అన్నీ తలక్రిందులయ్యేవి. ఒక వ్యక్తి క్రొత్తగా సైన్యంలో చేరి యుద్ధము వచ్చినందువల్ల యుద్ధరంగానికి వెళ్ళి తన శౌర్యాన్ని ప్రదర్శించవలసి వచ్చినప్పుడు ఏర్పడే పరిస్థితిని పోలినది నా పరిస్థితి. అంటే అప్పుడే కొత్తగా మిలిటరీలో జాయిన్ అయిన వ్యక్తి వెంటనే యుద్ధరంగానికి వెళ్ళిపోయి యుద్ధం చేయాల్సి వస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది నా మొదటి హిమాలయ యాత్ర పరిస్థితి. అంటే ఏమీ తెలియకుండా అక్కడ పరిస్థితులు కానీ విషయాలు కానీ వాటి పట్ల అవగాహన లేకుండా వెళ్ళి అక్కడ సంవత్సరం రోజుల పాటు నెగ్గుకొని రావడం. మొదటి హిమాలయ యాత్ర యొక్క ప్రత్యక్ష ఫలితం ఏమంటే ఓడిపోయి నేను గెలిచాను. ఎదుర్కొనవలసిన పరిస్థితిని చూచి మొదటిసారి నాగలికి కట్టిన ఎద్దువలే మనస్సు గొడవ చేసేది. క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడల్లా వెనుదిరిగి పోవాలనిపించేది. కానీ దానికి ఎప్పుడూ సమర్థన ఇవ్వలేదు. అంటే వెనక్కి తిరిగి పోవాలి అనిపించినా కూడా దానికి సపోర్ట్ చేయలేదు నేను, మనసు అలా అనుకున్నా కానీ అని చెప్తున్నారు. ఈ రైతు మరణాన్నైనా కోరుతాడు కానీ ఓటమిని అంగీకరించడు కదా. ఆఖరికి మనస్సు నాగలి చెప్పిన దారిలో నడిపించుటకు వీలుగా మలచబడింది. ప్రతిరోజు ఏదో కొత్త విపత్తు వచ్చి మీద పడేది. అనేకసార్లు ఈ కఠోర పరీక్షలలో నా ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినేది.
నా భవిష్యత్తంతా అంధకారం అయిపోయిందా అని అనిపించేది. ఎందుకంటే ఇంతకు ముందుగానే గురువుగారు చెప్పున్నారు. అంటే అక్కడ ఎలాంటి పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను, వాటిని ఎలా అధిగమించాను అనేది పూర్తిగా అన్ని విషయాలు మీకు కానీ చెప్తే ఏదో ఆత్మస్థుతి చేసుకున్నట్లుగా చాలామందికి అనిపించవచ్చు, అందుకని చెప్పట్లేదు అని. కాబట్టి అది ఎలాంటి సిచ్యువేషన్స్ ఏ రోజుకి ఆ రోజు ఎలాంటివి ఎదుర్కొన్నారో తెలియదు. కాబట్టి నా ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది అనిపించేది, భవిష్యత్ అంతా అంధకారం అయిపోయిందా అని అనిపించేది. వెనక్కి వెళ్ళాలి అని మనసు అన్నా కానీ దానికి ఒప్పుకోకుండా ముందుకే నడిచాను. ఒకసారి నా మనస్సులో మెదిలిన తమోగుణయుతమైన ఆలోచనలు దాచుకునుట ఉచితం కాదేమో. అంటే నా మనసులో ఒక్కొక్కసారి తమోగుణంతో కూడిన అంటే రాకూడని ఆలోచనలు కూడా వచ్చేవి. వాటిల్ని కూడా నేను చెప్తాను, వాటిని దాచుకోవడం కూడా అంత కరెక్ట్ కాదేమో అంటున్నారు. అవేంటంటే, అనేక మంది మోసగాళ్ళు హిమాలయముల పేరుతో ధర్మం పేరిట తమ తమ మార్గాలను ప్రతిష్ఠితం చేస్తున్నారు. అలాంటి సిద్ధపురుషుడనై జీవితాంతం ఐశ్వర్యంతో తొలతూగవచ్చును కదా. ఈ విధమైన మార్గాన్ని అనుసరించి విలాస జీవితాన్ని గడుపుతున్న 15-20 మందిని నేను స్వయంగా ఎరుగుదును. ఈ ఆలోచన రాగానే దానిని అణగద్రొక్కాను. నా మనోదారుఢ్యము పరీక్షించబడుతున్నదని గుర్తించాను. మన సామాన్య ప్రతిభతోనే ఆడంబర జీవితాన్ని నిర్మించుకొనగలిగినప్పుడు హిమాలయాలను, తపశ్చర్యలను, భగవంతుని ఎందుకు కించపరచాలి? అంటే ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో దీనిని ఒక పరీక్షలాగా భావించారు. ఎందుకు ఇలాంటి ఆలోచన అనేది వచ్చింది? నా మనోదారుఢ్యానికి ఇది పరీక్ష అని అనుకొని వెంటనే దానిని అణగద్రొక్కాను. ఎందుకంటే ఒక మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు ఇక్కడ గురువుగారు. అలాంటి ఐశ్వర్యము, సంపద అవన్నీ కావాలి అంటే సామాన్యమైన ప్రతిభతోనే ఆడంబర జీవితాన్ని నిర్మించుకోవచ్చు మనిషి అనేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతోమంది కోటీశ్వరులను చూస్తున్నాము, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించారు అని. వాళ్ళందరూ ఏ హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి సంపాదించిన వాళ్ళు కాదు కదా. మామూలు స్థితిలో ఉండి కూడా బిలియనీర్లుగా ఎదిగిన వాళ్ళు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ తండ్రి, తాత వాళ్ళు సామాన్య మానవులుగా ఉన్న వాళ్ళు ఒక చిన్న లెవెల్లో బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద పెద్ద భారతదేశంలోనే మొదటి కోటీశ్వరులు, లేకుంటే ప్రపంచంలోనే ఇన్నో నంబర్ కోటీశ్వరులు అని ఇలాంటివి మనం వింటూ ఉంటాము. కాబట్టి ఇక్కడ గురువుగారు అదే అంటున్నారనమాట. నిజంగా అలాంటి ఐశ్వర్యం సంపదే కావాలి అంటే మామూలు నాలెడ్జ్ సరిపోతుంది, దానికెందుకు హిమాలయాలకు వెళ్ళడము, తపశ్చర్యలు, ఇంత సాధన, భగవంతుణ్ణి కించపరచడము, ఇవన్నీ అవసరమా?
అని అంటున్నారు. ఎందుకంటే నిజమైన సంపద ఏది అని తెలిసిన ఎవరైనా సరే ఇలాగే ప్రశ్నించుకుంటారు, ఇలాంటి నిర్ణయమే తీసుకుంటారు. కాస్తో కూస్తో సాధన చేసేసి ఏ బాబాలుగానో ఇలా అయిపోదాము అనే ఆలోచనలు ఎవరికైనా వస్తాయేమో, అందుకని ఇలాగ చెప్పారో గురువుగారు తెలియదు. అలాగా చెడు మార్గంలో మాత్రం వెళ్ళవద్దు, అలాంటి అడుగులు వేయవద్దు అని ఇక్కడ ఒక హెచ్చరికలాగా కూడా అనిపిస్తుంది. ఈ విధంగా హిమాలయాలలో నా మొదటి సంవత్సర నివాసం నాలో సమగ్రమైన మార్పు తెచ్చింది. కుసంస్కారపు పాత మనస్సుకు సంస్కరింపబడుతున్న క్రొత్త మనస్సుకు మధ్య అనవరతంగా మల్ల యుద్ధం జరిగేది. చివరకు పూర్తి విజయాన్ని సాధించి తిరిగి వచ్చాను. కాబట్టి మానసిక సంఘర్షణ ఏదైతే ఉందో, మానసిక యుద్ధం ఏదైతే ఉందో అందులో పూర్తిగా నేను విజయాన్ని సాధించాను, మనసును సరి అయిన దిశలో నేను నిలుపుకోగలిగాను అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తున్నారు. జై గురుదేవ్. 4వ అధ్యాయం సమాప్తం.